Hi bro.
ఎలా అనిపించింది అన్న kingdom
super super అన్న. మాస్ మనోడు జూనియర్ ఎన్టీఆర్ ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చినాక ఇంకేముంటది అన్న, మనం మినిమం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మొత్తం రికార్డులన్నీ ఇంకా అంతే, ఇంకా నెక్స్ట్ లెవెల్.
అంటే విజయ్ దేవరకొండకు ఒక ప్లస్ అయింది అనుకోవచ్చా ఎన్టీఆర్ గారి వాయిస్?
100% అర్జెంట్ 100% విజయ్ దేవరకొండకే కాదు, ఎలాంటి హీరోకైనా జూనియర్ ఎన్టీఆర్ వాయిస్ ఓవర్ ఇస్తే ఇంకా అంతే, ఇంకా నెక్స్ట్ లెవెల్ ఎలివేషన్ అది మామూలుగా ఉండదు. జీరో అయినా హీరో అయిపోతాడు అక్కడ జూనియర్ ఎన్టీఆర్ అబ్బా, మినిమం ఉంటది.
ఎలా అనిపించింది అన్న వాయిస్ వింటుంటే ఎలా అనిపించింది అన్న?
సూపర్ అబ్బా, ఆ వాయిస్ లో ఆ ఇంకా ట్రైలర్, ఆ బీట్స్, మనోడు ఎంట్రీ, అదంతా వేరియేషన్స్, ఇమేజెస్, విజువల్ గా మొత్తం నెక్స్ట్ లెవెల్ అది. అసలు ఇంకా మీరు మొత్తం థియేటర్స్ లో మనం ఆ రోజు ఏదైతే ఇది ఉంటుందో అప్పుడు చూసుకోవాలి మనం, ఇప్పుడు కాదు. మొత్తం పండుగే, మాస్ ఫ్యాన్స్ కి మంచి ఒక బిర్యానీ ఫుల్ మీల్స్ లాగా దుమ్ములు వేసిపోతారు అంతే.
అంటే విజయ్ ట్రైలర్ చూడంగానే మీకు హిట్ పడతాను అనిపించింది అన్న?
100% హిట్ అబ్బా, no doubt, 100% hit, minimum entertainment guarantee, no doubt, fix.
అంటే ఏం చూసి హిట్ అంటున్నారు అన్న?
బొమ్మ బ్లాక్ బస్టర్. ఎందుకంటే అక్కడ మంచి కాన్సెప్ట్ ఉంది, ఒక మంచి director, at the same time NTR లాంటి ఒక టాప్ హీరో వాయిస్ ఓవర్ ఇవ్వడం, ప్లస్ అక్కడ మంచి కంటెంట్ ఉంటుంది. మనోడు కూడా లైక్ ఆ ఫిజిక్ కానీ అదంతా ఒక డిఫరెంట్ వేరియేషన్ లో మంచి స్టార్ క్యాస్ట్, దాంట్లో మంచి సీనియర్ మోస్ట్ వాళ్ళు వీళ్ళు ఉన్నారు, ప్లస్ మంచి senior most director. So 100% Vijay కూడా చాలా రోజుల తర్వాత ఒక different script, different story select చేసుకున్నాడు కాబట్టి 100% మూవీ నో డౌట్ మంచి.
అన్న కొంతమంది సలారు KGF 2 వైపు కొడుతుంది అని అంటున్నారు, మీకు ఏమైనా అనిపించింది అన్న?
ఇంకా కావాలనే కొందరు యాంటీ ఫ్యాన్స్ ఈ రోజులలో మీకు తెలియదు ఏముంది, వేరే హీరో వాళ్ళ ఫ్యాన్స్ కావాలనే డౌన్ చేయడానికి దాంతో దీంతో కంపేర్ చేసి అలా చేస్తూ ఉంటారు. అవన్నీ పట్టించుకోవద్దండి. ఒక జెన్యున్ మూవీ
బీజిఎం కూడా కాపీ పేస్ట్ అంటున్నారు కదా, బీజిఎం కూడా కాపీ పేస్ట్ అంటున్నారు.
ఏంటంటే
పాత సినిమాలు ఏమన్నా?
బీజిఎం అవన్నీ కావాలనే కొందరు వేరే హీరో వాళ్ళ ఫ్యాన్స్, యాంటీ ఫ్యాన్స్ కావాలనే ఒక హీరో మీద పగతోనే అలా నెగిటివ్ టాక్ స్ప్రెడ్ చేయడానికి అలా ఇలా చెప్తా ఉంటారు. అవన్నీ మనం కన్సిడర్ చేయొద్దండి. మీరు జెన్యున్ గా మూవీ చూసి మీరు అప్పుడు జడ్జ్మెంట్ ఇవ్వండి. అంతేగాని ఎక్కడో పాత గ్రడ్జెస్ మైండ్ లో పెట్టుకొని వీడు ఎక్కడ ఇంకా పాపులర్ అయిపోతాడో, ఇక్కడ ఇంకా పెరిగిపోతాడో అన్న మైండ్ లో పెట్టుకొని కావాలనే కొందరు వేరే హీరోస్ వాళ్ళ ఫ్యాన్స్ దాన్ని పొల్యూట్ చేస్తూ ఉంటారు. అదంతా వరస్ట్, మనం అవన్నీ కన్సిడర్ చేయొద్దు. అదే
ఈ మూవీతో విజయ్ దేవరకొండ కంబ్యాక్ అవుతారంటారా? కంబ్యాక్.
100% అండి. ఈ మూవీలో విజయ్ దేవరకొండ 100% కంబ్యాక్ అవుతాడు. ప్లస్ మళ్ళీ ఆయన ఏ లెవెల్ అయితే గ్రాఫ్ ఉండేదో మనోడు ఒకప్పుడు మళ్ళీ ఆ లెవెల్ కి ఆ రేంజ్ కి వెళ్ళిపోతాడు, డౌటే లేదు.